Friends, welcome back to our channel. ఈరోజు ముఖ్యమైన జాబ్ అప్డేట్స్తో పాటు విద్యా సమాచారం అయితే పలు పేపర్లలో రావడం జరిగింది, చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఫస్ట్ వన్ చూసినట్లయితే ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ భేటీ. నెలలో రెండు సార్లు మంత్రిమండలిని సమావేశపరచాలని తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా సచివాలయంలో శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు క్యాబినెట్ సమావేశం కాబోతుంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు మంత్రులకు సమాచారం అందించారు. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని అయితే గత మంత్రి మండలిలో అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ఏదైతే ముసాయిదా ఉందో అది గవర్నర్కి పంపారు. సో గవర్నర్ అయితే పెండింగ్ పెట్టారు. దానిపైన కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పాటైన రెండు సంవత్సరాల లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఏ ఏ శాఖల్లో ఎన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో వాటి వివరాలను తెప్పించి జాబ్ క్యాలెండర్ ప్రకారం దశల వారీగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన మంత్రిమండలి సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో యూరియా యూరియా కొరతకు సంబంధించిన డిస్కషన్ కూడా జరగబోతుందని రాశారు. ఆంధ్రప్రభలో అయితే ఈ మనకు జాబు క్యాలెండర్కి సంబంధించిన డిస్కషన్ ఉండబోతుందని అయితే రాయడం జరిగింది. ఈ ఏదైతే క్యాబినెట్ సమావేశం ఉందో దాంట్లో డిస్కస్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఏవైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో దాంట్లో కొలువుల జాతర అంటూ ఆంధ్రప్రభ రాసింది. ఒకవైపు నోటిఫికేషన్లు, మరోవైపు ప్రమోషన్స్. మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశాలతో వేగం పెంచిన అధికారులు. ఓవైపు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు, మరోవైపు టీచింగ్ ఫ్యాకల్టీకి ప్రమోషన్లతో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో పండగ వాతావరణం నెలకొంది. ఇటీవలే నలభై నాలుగు మంది ప్రొఫెసర్లకు మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్గా ప్రమోషన్స్ ఇచ్చారు. మెడికల్ కాలేజీల ప్రిన్సిపల్స్, టీచింగ్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా వారికి నియామకాలు జరుగుతున్నాయి. సో మంత్రి రాజ రాజనరసింహ గారు వెళ్తున్నారు. సో వారైతే చెప్పడం జరిగింది. సో ఏ ఏవైతే మనకు ఈ మెడికల్ డిపార్ట్మెంట్ ఉందో ఇందులో ఇవ్వాల్సిన ప్రమోషన్స్ ఇచ్చేయండి. అదేవిధంగా ఆల్రెడీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా నడుస్తుంది. సో ఈ విధంగా అయితే మెడికల్ డిపార్ట్మెంట్లో కొలువుల జాతర నడుస్తుందని రాశారు. సో ఇటీవల మళ్ళీ ప్రమోషన్స్ కూడా అందులో జరుగుతున్నాయి అనమాట. రీసెంట్గా అయితే అదే ఆర్టికల్ ఇక్కడ రాశారన్నమాట. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఈ త్వరలో భాషా పండితుల పోస్టుల ఉన్నతీకరణ, సుమారు ఎనిమిది వందల మందికి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి. ఈ వారంలో ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు. మనం చూసుకున్నట్లయితే ఎల్పి ఎవరైతే ఉన్నారో లాంగ్వేజ్ పండిత్, అదేవిధంగా పీఈటీలు ఎవరైతే ఉన్నారో వారికి అప్గ్రేడేషన్, వారి యొక్క పోస్టులను అప్గ్రేడేషన్ చేయబోతున్నట్టు రాశారన్నమాట. దాదాపుగా ఎనిమిది వందల మంది ఎవరైతే ఉన్నారో పీఈటీ, అదేవిధంగా ఎల్పీ ఉన్నారో వారికి ప్రమోషన్ దక్కబోతున్నాయని రాయడం జరిగిందనమాట. గతంలో కూడా కొంతమందికి ప్రమోషన్ ఇచ్చారు లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ కూడా మళ్ళీ ప్రమోషన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ప్రమోషన్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు గెస్టెడ్ హెచ్ఎంగా ఇవ్వడానికి అయితే కసరత్తు నడుస్తుంది. అందులో భాగంగానే వీరికి కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. అదే జరిగినట్లయితే మరికొన్ని పోస్టులు వేకెంట్గా ఉండబోతున్నాయి. అయితే నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇంకో ఒక ఇంపార్టెంట్ అప్డేట్, మూడు వందల డెబ్బై నాలుగు బ్యాక్లాగ్ ఉర్దూ పోస్టుల భర్తీకి సమాయత్తం. సో మనకు ఉర్దూ పోస్టుల భర్తీకి సంబంధించి చాలా సంవత్సరాలుగా నోటిఫికేషన్ ఇస్తున్నప్పటికీ అవి అభ్యర్థులు లేక క్యారీ ఫార్వర్డ్ అవుతున్నాయి. సో ఆ పోస్టుల భర్తీకి సంబంధించి ప్రతిపాదనలు కూడా విద్యాశాఖ చేసినట్టు సమాచారం. అవి కూడా గవర్నమెంట్ ప్రపోజల్కు పంపినట్టు తెలుస్తుంది. ఈ ఉర్దూ మీడియం పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా అతి త్వరలో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
అదేవిధంగా ఇక్కడ డిఎస్సి ఉండేనా అనే చిన్న సబ్ హెడ్డింగ్ తోటి అయితే ఆర్టికల్ రాశారు. ఆరు వేల పోస్టులతో భర్తీ చేస్తాం డిఎస్సిని, మరొక డిఎస్సిని అని అప్పటి డిఎస్సి ఫలితాల సందర్భంగా పలుమార్లు కూడా మంత్రులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇటీవల పదవి విరమణ కూడా పెద్ద సంఖ్యలో ఉండడంతో దాదాపుగా పదివేల పోస్టుల వరకు మనకు ఖాళీగా ఉన్నట్టు సమాచారం. ఈ పదివేల పోస్టులను భర్తీ చేయాలని అభ్యర్థులు కోరుతున్నట్టు ఇక్కడ ఆర్టికల్ అయితే రాశారు. సో డిఎస్సి కూడా మనకు ఉండడానికి అవకాశం అవుతుంది ఆఫ్టర్ మనకు స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత. ఓకేనా. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఒక పెద్ద ఆర్టికల్ రాశారు సాక్షి వాళ్ళు. కొలువులపైన కసరత్తు, శాఖల వారీగా ఖాళీలపైన ఆరా, అలా ఆశల వలయంలో నిరుద్యోగులు. సో కరీంనగర్ డిస్టిక్ సంబంధించి ఒక ఆర్టికల్ రాశారన్నమాట సాక్షి వాళ్ళు. ఏం ఆర్టికల్ రాశారంటే దాదాపుగా మనకి ఈ జిల్లాలో అరవై ఐదు విభాగాలు ఉన్నాయి. ఈ అరవై ఐదు విభాగాలకు సంబంధించిన ఖాళీల సేకరణ అయితే అధికారులు చేస్తున్నారు. దానిలో భాగంగా ఓన్లీ కరీంనగర్ జిల్లాలోనే అన్ని పోస్టులు అటెండర్ స్థాయి నుంచి అధికారి స్థాయి వరకు దాదాపుగా పదిహేను వందల పోస్టులు ఖాళీ ఉన్నట్టయితే ఆర్టికల్ రాశారు. ఓకేనా. ఇది అన్ని శాఖల్లోనూ ఖాళీలు, ప్రభుత్వ విభాగాల్లో దాదాపు అన్నింటా ఖాళీలే కనిపిస్తున్నాయి. పాత జిల్లా ప్రకారమే ఇరవై శాతం పోస్టులు వెక్కిరించాయి. ఇక జిల్లాల విభజన అనంతరం ముప్పై నుంచి నలభై శాతం వరకు అయితే ఖాళీలు ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాలుగు జిల్లాలుగా ఏర్పడగా ఇక్కడి ఉద్యోగుల్ని నాలుగు జిల్లాలకు సర్దుబాటు చేశారు. దాంతో భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కలుపుకుంటే మనకు దాదాపుగా పదిహేను వందల వరకు ఉమ్మడి జిల్లాలోనే, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోనే ఉన్నట్టు ఇక్కడ రాయడం జరిగిందనమాట. సో ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించిన అప్డేట్, కొలువుల ఖాళీలకు సంబంధించి. ఇవి ఫ్రెండ్స్ ఈ వీడియోలో భాగంగా ముఖ్యమైన జాబ్ అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.